పద్మశాలీలు అంతా ఐక్యతతో ఉంటేనే కుల అభివృద్ధి జరిగి తద్వారా గొప్ప స్థానం చేరుకోవచ్చని శ్రీ భక్త మార్కండేయ సేవా సంఘం అధ్యక్షులు వైద్యం రాజగోపాల్ అన్నారు. ఆదివారం హనుమకొండలో భక్త మార్కండేయ సేవా సంఘం అధ్యక్షులు వైద్యం రాజగోపాల్ అధ్యక్షతన పద్మశాలి పరపతి సంఘం సమావేశం జరిగింది. ఈ సమావేశానికి 30 పద్మశాలీల సంఘం నాయకులు, కుల బాంధవులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా పద్మశాలీల ఐక్యత, రాబోయే రోజులలో చేయవలసిన కార్యాచరణ తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు.
వీళ్ళు చాలా మంది ఉన్నారు, అదొకటి సాధించుకోవాలి. ఇంతమంది పోయిన వచ్చే సంవత్సరం వరకు తొండల బాబుజీ విగ్రహం ఏర్పాటైంది, చౌరస్తా సాధించవాలి. ఇది మొదటి. రెండోది వచ్చి వనభోజనాలు. వనభోజనాలు మనం అందరం ఎవరి వాళ్ళ కుటుంబం వారిగా పోతున్నాం. వీళ్ళకి వెనక బలగం లేదు. వెనక బలగం ఉన్నప్పుడే గుర్తిస్తారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయంగా కానీ అధికారులు గుర్తింపాలన్నా కూడా మన వాయిస్ వినబడాలి. పద్మశాలిల వాయిస్ వినప్పుడు మాత్రమే మనకు కావాల్సిన పనులు. సపోజ్ నేను మొన్న హసన్పర్తి శ్మశాన వాటికకు వెళ్ళడం జరిగింది ఒక కార్యక్రమం, మిత్రుని అంత్యక్రియలు. వాళ్ళకు స్థలం ఉంది, తుమ్మ చెట్లు ఉన్నాయి. కమ్యూనిటీకి సంబంధించిన సమస్యలు, వ్యక్తిగత సమస్యలు తర్వాత ఆలోచిద్దాం. మన కమ్యూనిటీ సమస్యలు తీరాలంటే మనం ఇప్పుడున్న దాదాపుగా నాకు ఇప్పుడు రిజిస్టర్ ప్రకారంగా ఏ సంఘాలు వచ్చిందో నేను పేర్లు చదువుతాను. ఆ 28 సంఘాలు నాకు రిజిస్టర్ అయినాయి. 28 సంఘాలకు వెళ్ళి 28 ఇంటూ 3 54 మంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన మంది కంటే ఇది ఇట్లనే కాపాడుకుంటూ మనం ప్రతి నెల ఒకసారైనా, నెలకైనా, నెలకు కాకపోతే 3 నెలలకైనా ఒకసారి మనం ఈ అన్ని సంఘాలతో ప్రతిసారి సమావేశం ఏర్పాటు చేసుకుంటూ మనకు రాబో కల్చరల్ ప్రోగ్రామ్స్, మనకు త్వరలో రాబోతున్నది ఏంటంటే తొండ లక్ష్మణ బాపూజీ జయంతి 27 సెప్టెంబర్ ఉంది. ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నది. ఆ సమావేశంతో మన బల ప్రదర్శన జరగాలి అని నా ఉద్దేశం.